మూడు శుభయోగాలతో ఉగాది ప్రారంభం మూడు రాశుల వారికి అదృష్టం సంవత్సరంలో తెలుగువారి తొలి సంవత్సరాది ఉగాది పండుగ ఏప్రిల్ తొమ్మిదివ తేదీన ప్రారంభమవుతుంది ఈసారి హిందూ నూతన సంవత్సరం మూడు శుభ రాజయోగాలతో ప్రారంభమవుతుంది సుమారు ముప్పై సంవత్సరాల తరువాత ఉగాది పండుగ నాడు మూడు రాజయోగాలు ఏర్పడుతున్నాయి సర్వార్ధ సిద్ధి యోగం అమృత సిద్ధి యోగం శశ రాజయోగం ఉగాది పర్వదినం నాడు ఏర్పడుతున్నాయి ఈ సంవత్సరం హిందూ సంవత్సరానికి అంగారకుడు రాజు మంత్రి శని ఈ పరిస్థితులలో ఈ సంవత్సరం అంతా అంగారక శని గ్రహాల ప్రభావం అన్ని రాసుల వారి జీవితాలపైన గణనీయంగా ఉంటుంది అంగారక శని గ్రహాల వల్ల కొన్ని రాసుల వారికి మేలు జరిగితే మరికొన్ని రాసుల వారికి అదృష్టం వస్తుంది వృషభ రాశి ఉగాది నాడు ఏర్పడే మూడు శుభ రాజయోగాల వల్ల వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది వీరికి ఈ సమయంలో మంచి ఉద్యోగ అవకాశాలు రావచ్చు ఉద్యోగంలో పనిచేస్తున్న వారు మరింత మెరుగైన ఉద్యోగ అవకాశాలను పొందవచ్చు ముఖ్యంగా ఉద్యోగాలు చేసే వారికి విజయవంతం కావడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది సీనియర్లు సహోద్యోగులు మద్దతుతో ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉంది ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగానూ ఎలాంటి సమస్య అయినా పరిష్కరించే అటువంటి ఆర్థిక స్తోమత ఉంటుంది వ్యాపారస్తులకు అధిక స్థాయిలో లాభాలు ఉంటాయి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు ఆస్తులు లేదా కొనుగోలు చేసే అవకాశం ఉంది రాసి వారికి ఉగాది నాడు ఏర్పడే మూడు యోగాలు లాభిస్తాయి ఉద్యోగాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది ఆస్తులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధిస్తారు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి వర్తక వ్యాపారాలు చేసేవారు గణనీయమైన ఆర్థిక లాభాలను పొందుతారు పాత అప్పుల బారి నుండి విముక్తి పొందుతారు ఈ సమయంలో మీరు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు అవి మంచి ఫలితాలను ఇస్తాయి ధనుస్సు రాశి ధనుస్సు రాశి జాతకులకు ఈ సంవత్సరం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది ఈ సంవత్సరం ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి బాగా లాభదాయకంగా ఉంటుంది ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది ఉన్నతోద్యోగుల నుండి గణనీయమైన మెప్పు పొందుతారు వర్తక వ్యాపారాలు చేసుకునేవారు లాభాలను సాధిస్తారు ఈ సమయం మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు దీనివల్ల మీ ధైర్యం పెరుగుతుంది ఈ సంవత్సరం మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు